మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న పాత పెంకుటిల్లు సేల్కి రావడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మచిలీపట్నంలో ఉన్న చింతగుంటపాలెం అనే ఏరియాలో పట్టిలకొట్టు వెనక రోడ్లో అయితే అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, రోడ్డు కార్నర్లో ఈ హౌస్ అయితే అవైలబుల్ ఉందండి. 149 గజాలు ఈ పెంకుటిల్లు తూర్పు ఫేసింగ్తో అవైలబుల్ ఉందండి. ఇటేపు గజం వచ్చి 18,000 అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. 100% క్లియర్ టైటిల్తో 100% వాస్తుతో అయితే అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, మన మచిలీపట్నంలో చాలా మంది అయితే రోడ్డు ఫేసింగ్ ఉన్న హౌసెస్ కానీ ల్యాండ్లు కానీ ఏమైనా ఉంటే చెప్పమంటున్నారండి. అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
మన ఇంటికి వచ్చి ప్లాట్ అమ్ముతున్నా అంటే చాలామంది అతని కమిషన్ కోసం వస్తున్నా అనుకుంటున్నారు మీరు. మిత్రమా, అతని కమిషన్ చాలా తక్కువ అండి, కానీ మీకు వచ్చేది ఎక్కువ. చెప్తున్నాను, ఒక 10 ఏళ్ళ క్రితం ప్లాట్ కొన్న వాళ్ళు మీరు 10 లక్షలు కొంటే ఈరోజు 1 క్రోర్ అయిందండి, గ్యారంటీ చెప్తున్నాను. ఓకే, ఒక 5 లక్షలు కొంటే 40-50 లక్షలు అయింది దాని పడుతూ. ఏమంటే అతనికి 40-50 లక్షలు లాభం వచ్చిందా? రాలేదే. మన ఇంటికి వచ్చాడంటే నాకు తెలిసినంతవరకు దేవుడేనండి. మీరు ఏమైనా
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.